హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మీ ముందుకు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇంకొక విషయం ఏమంటే, మీకు ముందుగా మా ఛానల్ని అందరూ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేస్తూ మాకు సహకరిస్తున్నానండి, సహకరిస్తున్నారు. కావున మీకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నానండి. ఇది నేను డైట్లో ఒక భాగంగా నేను వాడుతున్నానండి. ఇది ఇది అందరికీ చాలా వరకు తెలుసండి దీని గురించి. మన అమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ వాళ్ళు కూడా దీన్ని మనకి ఆకలేసినప్పుడు మనం చిన్నప్పుడు తింటూ వచ్చినాం. ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరూ ఇంట్లో చేస్తూ ఉండే ఐటమే ఇది. కానీ ఇది మన ఆకలి తీరుస్తుంది. కానీ ఇది డైటు ఈ డైటు వాడడం వల్ల మనం ఖచ్చితంగా వెయిట్ లాస్ అయితే జరుగుతామండి. మనం రకరకాల డైటు వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకు బోరు కూడా కొట్టేస్తుంటుంది. ఆ బోరు కొట్టినప్పుడు చిటికలో అయిపోయేటప్పుడు అయిపోయేదిగా ఇది ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఇది మనం తిన్నామంటే అర్ధ కేజీ గ్యారంటీ తగ్గుతామండి. అయితే ఆరు ముక్కాలు ఆరు నలభై ఐదు నిమిషాల కల్లా మనం ఖచ్చితంగా ఈ ఐటెంను తినేసేయాలండి. అప్పుడే మనము వెయిట్ లాస్ ఖచ్చితంగా జరుగుతామండి. ఇది రుచిగా కూడా ఉంటుంది. చాలా సింపుల్, చిటికలో అయిపోతుంది. రెండే రెండు ఐటమ్స్ తొందరగా అయిపోతుంది, మన ఆకలిని తీరుస్తుంది. అది ఏంటో తెలుసా? మన బొరుగులండి. మరమరాలని కూడా అంటారు చాలామంది. దానికి పప్పు అండి, నేను మామిడికాయ పప్పు వేసానండి. అది దీంట్లో వేసేసుకొని కొంచెం నెయ్యి మనము వేసేసి కలిపేసుకొని తింటే అయిపోతుందండి. దానికి కావలసిన పదార్థాలు బొరుగులండి. ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్ ఎంతమైన ఈ గ్లాస్తో బొరుగులు తీసుకున్నానండి. మనకు కావాల్సినంత మేరకు ఈ బొరుగుల్లోకి పప్పు మనకు అంటే మనం కారం ఎంత కారం తినగలుగుతామో అంత కా అంత పప్పు వేసుకొని నెయ్యి కొంచెం వేసుకొని కలుపుకొనేస్తే సరిపోతుందండి. మనం తినేయచ్చు. చాలా రుచిగా కూడా ఉంటుందండి. సింపుల్గా చిటికలో అయిపోతుంది. నెయ్యి కొంచెం.
దీన్ని కలుపుకొని తినేస్తే అయిపోతుంది. మన డైట్ మనకు వచ్చేసినట్టే. ఇది మీకు అందరికీ బాగా ఉపయోగపడుతుంది అని మీకు వీడియో చేసి పెడుతున్నానండి. కలిపే కొద్దీ చాలా రుచిగా వస్తుందండి ఇది. కానీ మెత్త పడదు, మనం వెంటనే తింటాం కాబట్టి ఖచ్చితంగా ఇది బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఇంకా రకరకాలుగా కూడా మనము కలుపుకోవచ్చండి. అది కూడా చేసి చూపిస్తాను మీకు. చూసారు కదా, కలిపిన తర్వాత ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మీరు కూడా ఈ డైట్లోకి తీసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. Thank you. ఇంకొక విషయం అండి, ఇది పప్పు మామిడికాయ పప్పు, కానీ ఈ మామిడికాయ పప్పు అనే కాదు, ఏ రకమైన ఆకుకూర పప్పు అయినా మనం దీన్ని వా చేసుకొని వాడుకోవచ్చు, తినచ్చు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.